చేస్తూ ఆ ప్రార్థనలో ఒకే ఒక మాట పలికాడు, అన్ని నామముల కన్నా సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు నామములో జీవము కలుగును గాక, వాక్కు కలుగును గాక, వినికిడి కలుగును గాక అనగానే పరలోకములో నుండి దేవుని వెలుగు, తేజస్సు వెలుగు ఎప్పుడైతే దేవుని ప్రభావం నాలోనికి దిగి వచ్చిందో పద్దెనిమిది సంవత్సరాల తరువాత పంతొమ్మిదవ సంవత్సరంలో అమ్మా అని పిలవడం ప్రారంభించాను. ఇప్పుడు చప్పట్లు కొట్టరు మీరు గట్టిగా, హల్లెలూయా. ఎప్పుడైతే అమ్మా అని అన్నానో ఈ వాయిస్ నాకు, నా స్వరము నాకే వినబడింది. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. అమ్మా అన్నప్పుడు నా మాట నాకు వినబడింది. అమ్మా అన్నాడు, నా వాయిస్ నాకు వినబడింది, శబ్దం వినబడింది. అప్పుడు వరకు వాయిస్ ఎలా ఉందో తెలియదు, శబ్దం ఎలా ఉందో తెలియదు, మాట ఎలా ఉందో తెలియదు, వినికిడి ఎలా ఉందో తెలియదు నాకు. వెంటనే మా అమ్మ, మా అమ్మమ్మ, బాబు రామన్న చౌదరి, నేనే రామన్న చౌదరిని అన్నాను. రే నీకు అసలు మాటలో వచ్చింది తెలుసా నీకు? ఎవరు ఆరోగ్యమూర్తి గారు రోడ్డు మీద ప్రార్థన చేశాడు. ఆయన ఏమన్నాడంటే, ఆయన ఆమేన్ అన్నాడు, నువ్వు అమ్మ అన్నావు అంతే. దేవునికి స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఆమేన్ అంటే అర్థం ఏంటి చెప్పండి? ఆమేన్ అంటే చెప్పండి.
జరుగు జరుగునుగాక.
ఆమేన్ అంటే ఆయన ఆమేన్ అన్నాడు, నాకేమొచ్చింది? ఆయన ఆమేన్ అన్నాడు, జీవం వచ్చింది. ఆయన ఆమేన్ అన్నాడు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పంతొమ్మిదవ సంవత్సరంలో అద్భుతముగా ప్రభు ఈ మగవారికి మాట ఇచ్చాడు, ఈ చెవిటి వారికి వినికిడినిచ్చాడు. చనిపోవలసిన నన్ను ప్రభు బ్రతికించాడు.
స్తోత్రం.
ఇది చాలా స్టోరీ ఉంది, కానీ దేవుని దాసులు వాక్యం చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నారు. నా జీవితంలో ఈ లోకంలో ఎవరు చేయలేని కార్యాలు ఈ పుట్టుకతో మోగోడిని, చెవిటోడిని దేవుడు మాటిచ్చి ఈరోజు భారతదేశంలో, తెలుగు రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో విరామం లేకుండా ప్రభు వాడుకుంటున్నాడు. నిజమే, ఈ మారుమూల ప్రాంతం, కొంతమంది అచ్చంపేట, కోసూరు ఆ ప్రాంతాల్లో రెండు వేల పద్నాలుగు పదిహేను పదహారు టైంలో డేట్లు అడిగారు. కానీ నాకు అవకాశం కుదరక.